తీపి మొక్కజొన్న అనేది సంవత్సరానికి మూడు పంటలు మంచి ఆదాయం కూడా మీ పంటలో ఈ కండి సైజు కానీ ప్రతి ఒక్క రైతు కూడా ఈ ధర్ని శుద్ధి అనేది ఐదు గట్ల మంది ఇంత ఇంత నీటి తనం రాదు నాలుగు టక్కులు పెంట పోతున్నంత బలం ఇస్తుంది అరవై ఏళ్ళ దగ్గర నుంచి డెబ్బై ఏళ్ళు లెక్క ఉంటున్నారు డెబ్బై ఆరు రోజులకి ఎరవాలి అరవై ఆరు రోజులకు మొక్కజొన్నలో స్వల్పకాలంలో చేతికొచ్చే పంటగా బేబీ కార్న్ తర్వాత తీపి మొక్కజొన్న అత్యంత ప్రాచుర్యం పొందుతోంది ఇటీవల కాలంలో స్వీట్ కార్ను చాట్ల వినియోగంలోను అలాగే వివిధ ఆహార ఉత్పత్తుల తయారీలో అధికంగా ఉపయోగించడం మాల్స్ లో దీని వినియోగం పెరుగుతూ ఉండటంతో రైతులకు సైతం కాసుల పంట పండిస్తోంది ఈ పంట అధిక పోషక విలువలు అధిక మాంసకృతులు కలిగిన ఈ పంట సాగులో రైతులు లాభాల దిశగా ముందడుగు వేస్తూ ఉన్నారు సాధారణంగా కమర్షియల్ మొక్కజొన్న చేతికి రావాలంటే నూట పది నుంచి నూట ఇరవై రోజుల సమయం పడుతుంది అయితే ఈ తీపి మొక్కజొన్నను పచ్చి కండిగానే మార్కెట్ చేసే అవకాశం ఉండటంతో కేవలం డెబ్బై ఐదు రైతుకు ఆదాయం చేతికి అందే అవకాశం ఉంది ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామంలో ఉన్నాము ఈ ప్రాంతంలో మే నెలలో ఈ తీపి మొక్కజొన్న విత్తుతారు జూలై నెలలో ఈ పంటను తీసేసి తర్వాత ఈ మునగను గానీ ఉల్లిని గాని నాటుకునే అవకాశం ఉంటుంది ఉండవల్లి గ్రామ అభ్యుదయ రైతు కల్లం శివారెడ్డి గత ఇరవై సంవత్సరాలుగా స్వీట్ సాగుతో మంచి ఫలితాలు సాధిస్తా ఉన్నారు ఈ ఏడాది మొట్టమొదటిసారిగా ధరణి శుద్ధిని పంటకు ఉపయోగించడం ద్వారా మంచి ఫలితాలు సాధించారు భూమిని బలోపేతం చేయటంతో పాటు పంట ఆరోగ్యవంతమైన పెరుగుదలకు ధరణి శుద్ధి అనేది చాలా బాగా ఉపయోగపడిందని రైతు చెప్తా ఉన్నారు ఈ తీపి మొక్కజొన్న సాగులో ఈ అభ్యుదయ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం శివారెడ్డి గారు నమస్తే అండి నమస్తే సార్ మీ మొక్కజొన్న పంట చూస్తే చూడముచ్చటగా ఉందండి తీపి మొక్కజొన్న అనేది ఈ ప్రాంతంలో అధికంగా సాగు చేస్తా ఉన్నారు ఎందుకని దీని మీద ఆసక్తి ఇప్పుడు ఇక్కడ ఏమిటండీ అంటే పెనవాక ఉండవిల్లి వెంకటపాలి వరకు దాదాపు మే నెల దగ్గర నుంచి మనకి రైతులు ఒక ఎకరం రెండు ఎకరాలు దాదాపు నాలుగైదు వందలు ఎకరం వేస్తారు తీపి మొక్కజొన్న సంవత్సరం పడుకు దీన్ని మనం పండించుకోవచ్చు సాధారణంగా ఈ తీపి మొక్కదనగా బేబీ కాన్ అనగా ఇటీవల కాలంలో మార్కెట్ డిమాండ్ పెరుగుతా ఉంది బేబీ కాని అంటే మనకి ఇక్కడ అలవాటు పడలేదు కానీ స్పీడ్ కాన మాత్రం సంవత్సరానికి మూడు పంటలు పండిద్ది ఇది డెబ్బై మూడు రోజుల నుంచి డెబ్బై ఐదు రోజుల లోపు విరుచుకోవచ్చు మనం శీతాకాలంలో కొంత సమయం ఒక మే నెల దగ్గర నుంచి మనకి మళ్ళీ నెల వరి వచ్చే వరకు కూడా మనం పండించుకోవచ్చు మనం ఇక్కడ తక్కువని రాజమండ్రి అయితే మూడు పంటలు పండిస్తారు సంవత్సరానికి మూడు పంటలు మంచి ఆదాయం కూడా వస్తుందండి ఆదాయం నిత్య ఆదాయం ఇది ఎకరానికి ఇప్పుడు రేటు అరవై ఏళ్ళ దగ్గర నుంచి డెబ్బై వేలు తక్కువ ఉంటున్నారు ఎకరం డెబ్బై ఐదు రోజుల పంట ఎకరానికి మా ఒక ఇరవై ఏళ్ళ రూపాయలు పెట్టుబడేది యాభై మిగులుతాయి మీ ప్రాంతంలో పొత్తులు కొంటారండి ఇక్కడ చెవుల మీద కాంట్రాక్ట్ కొంటారండి వాళ్ళు వచ్చి మారుబేరగాడు తీర్చుకుని వేసుకెళ్ళిపోతారు ఎకరానికి ఎన్ని మొక్కలు వస్తాయండి ఎకరానికి పదిహేను వేల దగ్గర నుంచి పన్నెండు వేలు దాకా వస్తాయండి అంతే స్వీట్ కాను మాములుగా ఒత్తికుంటే ఇంకో పదహారు వేలు పదిహేడు వేలు ఉంటాయి పన్నెండు వేలు అంటే కంటి బాగుంటది గైరిగా వాళ్ళు ఇది బాగా వస్తుంది మామూలు మొక్కజొన్న కమర్షియల్ అయితే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు మొక్క అది వస్తారండి అది ఎందుకంటే గింజలు అది వచ్చి మనం ఎకరానికి దాదాపు ఆరు కిలోలు వేస్తాం ఇది రెండున్నర దగ్గర నుంచి మూడు కిలోలు లోపేస్తాం కూడా చాలా చాలా చిన్నగా ఉంటది ఎంత దూరం పెడతారు ఇది మొత్తానికి ఒక అడుగు మొక్క మొక్కకి అడుగు అడుగు మాతిక వేస్తే గజ ఇటువైనా పద్దెనిమిది వందల ఒక బాతకాలు అడుగున్నారా పెట్టి వేసుకుంటే ఎకరానికి పద్నాలుగు వేల దగ్గర నుంచి పదిహేను వేలు ప్రతి మొక్కలు మంచి ఆదాయం వస్తుంది రైతుకి బాగుంటుంది దుక్కి తయారీ దగ్గర నుంచి వేసే వరకు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఏముందండి ఇది పెద్ద జాగ్రత్త ఏం కాదు మనం ఎత్తులేసాం అనుకోండి ఇరవై ఇరవై కట్టలు వేసుకుంటే సరిపోద్ది బలం తర్వాత అక్కడ పటాయి చేసుకుంటే సరిపోద్ది అయితే మీ పంటలో ఈ కంటి సైజు కానీ దిగుబడి కానీ చాలా ఆశ్చర్యానికి ఉంది ఏమేమి వాడారు మీరు ఇది తెలిసిన అతను ఒక అతను మాకు చదువు ఉద్యోగం చేసుకుంటాడు కురాడు అతను ఏం చేశాడంటే ధనిశుద్ధి అనేది ఒక ప్యాకెట్ తీసుకొచ్చి వేసిన తర్వాత ఇరవై రోజులకి ఇవ్వమన్నాయండి వాటర్ లో పెట్టి ఇచ్చామండి దానికి వాటర్ వాటర్లో బోతుల్లో చిన్న మోటార్ వదిలేసి రమ్ము పోసి దాన్ని ఒక వంద లీటర్ నీళ్ళు చిన్న వేసి నీళ్ళ ద్వారా వదిలేసాము దానికి ఎకరానికి ఎకరానికి ప్యాకెట్ కిలో ఇచ్చామండి కిలో మళ్ళీ రెండో రోజు రెండోసారి నలభై రోజులకి మళ్ళీ ఇంకొక కిలో ఇచ్చామండి కిలో ఇష్టంలో కంటే బాగా డమాంచి ఎరువు కట్టలు కూడా ఎకరా రెండు సరిపోయింది ధర్ని శుద్ధి ఇది ఇదిగా ఉందండి నేను తీసే దాని తీసంతో తేడా గానీ క్రిములు గానీ ఏదన్నా భూమిలో ఆహారం తక్కువ గానీ ఏదన్నా కానీ ఈ ప్యాకెట్ వేసిన తర్వాత ధర్ని శుద్ధి వేసిన తర్వాత కంటి పచ్చగా బాగా నీటికి వచ్చింది రెండు సార్లు ఇచ్చాను నేను ఇరవై రోజులకొసారి ఇరవై ఒకసారి ఇది బాగా చెట్టు అయింది ప్రతి ఒక్క రైతు కూడా ఈ ధర్ని శుద్ధి అనేది ప్రతి ఒక్క పంటకు ఇచ్చుకోవాలి అంటే ఈ శుద్ధి వాడటం వల్ల ఈ భూమి కూడా చాలా గుల్లబారుతుంది అంటారు అవును సార్ అవును ప్రతి ఒక్క పంటకు కూడా మనం ఈ నిమ్మ తోటలకి బస్తా తోటలకి ములక తోటలకి ఏ పంట కూరగాయకైనా శుద్ధి అనేది మనం ఎకరానికి రెండు ప్యాకెట్లు కానీ ఇస్తే భూమి చెడదు భూమి మనం ఎకరానికి నాలుగు టక్కులు పెంట పోతులంత బలం ఇస్తుందండి అండి నార్మం యాక్చువల్ గా ధర నిశుద్ధి అనేది లియోనార్ డేస్కి ప్రతిరూపం దీనికి సీవీ ఎక్స్ట్రాక్షన్ కూడా మిక్స్ చేయడం వల్ల పోషకాలు అనేది మొక్క చాలా ఈ పొటాష్ కానీ ఇప్పుడు దీనికి సంబంధించిన క్రిములన్నీ దాంట్లో ఉంటే బాగా చెట్టై మొక్కజొన్న బాగుంది ఈ పళ్ళ తోటలో మాత్రం బాగా పని నేను అనుకుంటున్నాను నా ఉద్దేశం ప్రకారం మొక్కజొన్నకి మొక్కజొన్న బిమ్మండంగా ఉందండి కండ ఈక్వ ఉండకండి కూడా పచ్చగా చేను డెబ్బై మూడు రోజులు రెండు మూడు రోజులు ఇచ్చేయాలి సాధారణంగా ఎరువులు ఏమి ఇస్తారండి మీరు ఎరువులు దీనికి చాలా తక్కువ ఇచ్చారండి సంవత్సరం నేను ముందు ఎలా ముందులో ఒక కట్ట పట్టాసిన కట్టి వేసామండి ఈ ధర్ని శుద్ధి వేసిన తర్వాత రెండు సార్లు ఇచ్చిన తర్వాత ఇంకేం వేయలే నేను ఇది బాగా పని జరిగింది ఈ ధర్ని శుద్ధి ఇచ్చిన తర్వాత రెండు సార్లు ఇచ్చిన తర్వాత ఇది నిగ చేను ఎరువు అవసరం లేకుండా పని జరిగింది బాగుంది ఇప్పుడు కూడా ఎలాకుండా చేను ఖర్చు ఖచ్చి పెరిగిందా తగ్గింది తగ్గిందండి చాలా తగ్గింది ఎకరానికి దాదాపు రెండు నాలుగు వేలు తేడా వస్తుందండి ఈ ధని శుద్ధికి రెండు కట్టల మంది అనుకోండి నాలుగు వేల రూపాయలు ఒక వంద కిలో మందుతో సరిపోయిందండి ఐదు కట్టల మంది వేసిన ఇంత ఇంత నీటి తనం రాదు బాగా చక్కగా చేసిందండి ధని శుద్ధి అనేది మనది మట్టిలో కలుపుని చిమ్ముకోవచ్చు చేను మీద కిలో ప్యాకెట్ అయితే ఒక ఐదు కిలో మట్టి కలుపుకొని శను అంత లేదా పది కిలో మట్టి కలుపుకొని చిమ్ముకుంటే సరిపోద్ది ఏదైనా సరే ఎకరానికి రెండు సార్లు గనక ధర్నిశుద్ధి చిమ్ముకుంటే దిక్కులో పైరేతలకి దిక్కులో చిమ్ముకుని పైరేసుకున్న శాస్త్రాన్ని భూమికి సమస్య ఉండే పురుగు అనేవి చీడ పేర వచ్చే పురుగులు ఇప్పుడు మన గులికలు ఉండే కదా సార్ నాగార్ణ గులికలు ఏమిటి అది మొదలు వేసుకుంటే సరిపోయింది ముప్పై రోజులు వేసిన తర్వాత ముప్పై రోజులకు ఒకసారి రెండు సార్లు వేసుకుంటే సరిపోద్ది రెండు సార్లు తల ముందు మందులు వచ్చినాయి కదండి కంపెనీలు ఇలా చాలా కంపెనీలు వచ్చినాయి కదా కొట్టుకుంటే పని జరిగిద్ది ఈ సంవత్సరం పురుగు కూడా చాలా తక్కువ మనకు తక్కువ అనిపించింది ఎందుకన్నా కానీ సాధారణంగా మొక్కజొన్నలో ఏ సమస్యలు ఉంటాయండి మొక్కజొన్నలో ఎక్కువ సమస్యలు కండం దొరికేసే పురుగు బొచ్చు లా లాబడిపోయిందండి తినేసిద్ది స్వీట్ కాని పురుగు పడింది అనుకోండి రెండు మూడు రోజులు మనం చూడలేదు అనుకో కండి మనికి రాకుండా తినేసిద్ది అలాంటి గులికలు ఎక్కువ వాడతాం ఈ తలమందులు కంపెనీలు చాలా రకాలు వచ్చినాయి కదా రెండు సార్లు కొట్టుకుంటే ఏడు చాలా తక్కువతో ఎక్కువ ఆదాయం వచ్చింది రైతులకి ధనిశుద్ధి అనేవి మాత్రం ప్రతి ఒక్క పైరుకి మాత్రం నానభం ప్రకారం వేయాలా నీటి తళ్ళు ఎప్పుడు నీటి తళ్ళు ఎకరానికి సంవత్సరం మూడు తోళ్ళు నాలుగు కంటే ఎక్కువ పడలేదండి సాధారణంగా ఈ ఉండవల్లి ప్రాంతంలో సంవత్సరానికి మూడు పంటలు తీస్తామని చెప్తారు అవునండి ఈ మొక్కజొన్న మీరు మే నెలలో వేసారు అవునండి మొక్కజొన్న తీసేస్తారు దీంట్లో మళ్ళీ ఏ పంట మళ్ళీ మొక్కజొన్న తీసి మనం కొత్తిమీర వేసుకుని అయిపోయిన తర్వాత మొక్కజొన్న వేసుకోవచ్చు లేకపోతే వేసుకోవచ్చు మొలకలు పెట్టుకోవచ్చు మొక్కజొన్న వేసిన కూడా పంటకు కూడా అన్ని అన్ని కూడా మంచి బాగా గుల్లబారి నేల బాగుంటది వాడిన తర్వాత తేమ పట్టుకునే శక్తి మొక్క కూడా బాగా వస్తుందండి ఉల్లిపాయలు ఏమనుకున్నా అంటే శుద్ధి రెండు ప్యాకెట్లు తెచ్చి మట్టిలో చిమ్మి రెండు సార్లుగా దిక్కుల ఒకసారి నాటేసిన తర్వాత ఇరవై ఒకసారి చిమ్ముదాం అనుకుంటున్నాను మధ్యలో బాగా పని జరిగింది కనుక ఎందుకంటే తక్కువ మంది కట్టలతో బాగా అది బాగా కంపెనీ మంతానికి బాగా తయారు కానీ యాక్చువల్ గా ఖనిజం అండి సముద్రపు తీసిన నుంచి అనేది మిక్స్ చేసి ఉండటం వల్ల పోషకాలు అనేవి బాగా అవునండి బాగా రైతు మాత్రం బాగా ప్రతి ఒక్క రైతు మాత్రం వాడుకుంటే మంచిది ఈ ప్రాంతంలో ఈ వ్యవసాయం చూస్తే చాలా అద్భుతంగా ఉందండి ఇక్కడ ఇరవై అడుగుల లోతులోనే నీరు పడుతుంది సంవత్సరానికి మూడు పంటలు తీస్తున్నారు ఇలాంటి మొక్కజొన్న మధ్యలో వేసిన దానివల్ల మే నెలలో వేసారు అది కూడా అవునండి సో మనకి జూలై నెలలో అడ్డు లేకుండా తీసేస్తున్నారు మళ్ళీ వేరే పంట మరి ఇది మొక్కజొన్న వేసిన మనకు మంచి ఆరోగ్యం అండి చేనికి ఆ ఏర్లో ఉన్న బలం మొక్కజొన్నకి రెండో పంటకు బాగా పండిద్ది గుల్లబారి నేల స్వీట్ కార్న్ మార్కెటింగ్ ఎలా ఉందండి మార్కెట్ బాగుందండి ఇప్పుడు మనమే వెళ్ళాల ఎకరం అరవై వేల దగ్గర నుంచి డెబ్బై ఏళ్ళు తక్కువ ఉంటున్నారు రైతుకి ఇరవై వేలు పోయినా నలభై ఏళ్ళు రూపాయలు రైతు మిగులుతాయి ఇది ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు తేలిక పంట మీకు విజయవాడ మార్కెట్ దగ్గరగా ఉంది వాళ్ళే కొంటారండి మనం ఇంకా అధిక ధర వచ్చే వస్తుంది అండి మనం సొంతంగా వస్తే అంటే సొంతంగా కత్తి నాయకుడు వెళ్ళలేడండి కత్తి చేసే వాళ్ళు ఉండే కొంతంగా అక్కడ అమ్ముకుంటే కండి లెక్క అమ్ముకుండా ఇంకా ఎక్కువ వస్తుంది కండి వచ్చి ఇయ్యాల పదిహేను రూపాయలు పది రూపాయలు మార్కెట్లో పలుకుతుంది మన అమ్మితే పది రూపాయలు కూడా పడదు ఆరు ఏడు రూపాయలు పడుద్ది వాళ్ళ యాభై రూపాయలకి ఐదు పొత్తులు కంటి పది రూపాయలు ఖర్చు పోయి వస్తుంది మనకి అక్కడ బాగుంటుంది అయితే ఆ శ్రమ రైతు పల్లెని కనుక పెద్ద వయసు వచ్చిన వాళ్ళు పడలేరు గనక అనుభవంగా దీన్ని అసలు ఈ స్వీట్ కార్ మనకి పక్వానికి వచ్చిందని అలా గుర్తించాలండి ఇప్పుడు ఇది ఉందండి ఇది అండి ఉంది కదా చూడండి ఇది తయారైపోయింది గింజ కూడా చాలా చక్కగా పాలు పోసుకుంది చక్కగా చూడండి ఇది ఇది ఏదైనా కానీ చూడండి చక్క పైగా ఉంది గింజ ఈ ధనియ శుద్ధి అనేది ఇచ్చిన తర్వాత బాగా వచ్చింది అనుకుంటున్నాను నేను మొదట్లో విత్తనం నాణ్యత లేదని అన్నారు అవునండి అది కొంత కొంత కవర్ అయింది ఆ కవర్ అయింది కేళి కూడా పడిందండి పీ కేళీని కూడా ఈ ఇది అనేది కత్తి మనకి లైన్ చేసింది ఇప్పుడు సాధారణంగా స్వీట్ కార్న్ మొక్కజొన్న చేతికి రావాలంటే డెబ్భై రోజులు అవునండి సాధారణ మొక్కజొన్న నూట ఇరవై రోజులు ఇది మా కోడి మేత అండి ఇది బేబీ కార్న్ అయితే మనకి ఆ యాభై ఐదు నుంచి అరవై రోజుల్లో పంట అయిపోతుంది బేబ కార్న్ అయితే వాళ్ళు వాళ్ళు యాభై రెండు రోజులకు యాభై మూడు రోజులకు పీకి ఫైవ్ స్టార్ వాటిలో అల్లేస్తుండండి దాన్ని మనకి అది మనం రైతులు అలవాటు పళ్ళ సాధారణంగా అలాంటి పందాలు సాగు చేసేటప్పుడు ఒక మొక్కకు రెండు మూడు పొత్తులు వచ్చినా కూడా రైతుకు ఉపయోగంగా ఉపయోగపడింది మార్కెట్కి అతి ఓపిక ఉండే వాళ్ళు వేసుకోవచ్చు అది కూడా ఎందుకంటే బయవే అమ్మే కలిగిన వాళ్ళు వాటిలో ఎత్తుపోయి వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు అది అయితే ఎకరానికి లక్ష రూపాయలు పైన స్లాదా కిలో వచ్చి నీకు అరవై యాభై రూపాయలు మంచి చిన్న మొక్క చిన్న మొక్కలు కట్ చేసి ఎత్తుకెళ్తారా మంచి రేటు ఉండదండి అయితే ఇంకా స్వీట్ కార్న్ మొక్కజొన్న సాగు చేసిన ఉండవల్లి గ్రామానికి చెందిన మరో రైతు దొండపాటి వెంకటేశ్వర రావు అనుభవాలను కూడా ఇప్పుడు తెలుసుకున్నాం వెంకటేశ్వర గారు నమస్తే అండి నమస్తే ఈ మొక్కజొన్న స్వీట్ కార్న్ సాగు చేస్తున్నారు కదా ఎలా ఉంది మీకు బాగుందండి అంటే ప్రతి సంవత్సరం వేస్తారా ఉంటాం ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారు ఎలా ఉంది మీకు బాగానే ఉంది ధరం సిద్ధి వాడతానా దిగుబడి బాగా వచ్చింది పైన స్ప్రే చేశారు మీరు నానా గోల్డ్ చేసాం ధరణ శుద్ధి ఎన్నిసార్లు ఇచ్చారు ఒకసారి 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 ఇచ్చాం అది మటుకి ఒకసారి కొట్టాం అది కూడా బాగా పనిచేసింది ఆనగోళ్ళు ఎంత స్ప్రే చేశారు ఎకరానికి ఎకరానికి అర లీటర్ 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 కొట్టేసారా లీటర్ కొట్టేశాం బాగుండే శుద్ధి ఎంత ఇచ్చారు కేజీ అది కూడా నెలమెంట్ చేసింది పనిచేసింది అంటే ఏ విధమైన మార్పు గమనించారు శుద్ధి చేసిన తర్వాత ఒక కండి సైనింగ్ బాగా వచ్చింది దిగుబడి బాగా వచ్చింది మే నెలలో వేసారండి మీరు కూడా ఆ మే నెల తొమ్మిదో తారీఖు వేసాం ఆల్రెడీ మీరు కోసేసినట్టున్నారు పంట కూడా అయిపోయింది ధర్మం శుద్ధి వాడతానా పది రోజుల ముందు వచ్చింది అది నానా గోల్డ్ పై చెప్తాన పది రోజుల ముందు లేదంటే డెబ్బై ఆరు రోజులకు ఎరవాలి అరవై ఆరు రోజులకి ఇచ్చాము ఇది వాడతాను ఎందుకు కట్టింది అంటారు బా బాగా కట్టింది దిగుబడి బాగా వచ్చింది పైసలు అయితే వాడుకుంటాను మంచిది ఇది పది రోజుల ముందు వచ్చింది దిగుబడి బాగుంటది సో ఈ తీపి మొక్కజొన్న సాగు అనేది ప్రతి రైతుకు లాభదాయకంగా ఉందని అలాగే నూతనంగా అందుబాటులోకి వచ్చిన ఈ నానవగోళ్ళు ధరణశుద్ధి వంటి ఆర్గానిక్ ఎరువుల వల్ల పంట దిగుబడి అలాగే రాబడి కూడా ఆశాజనకంగా ఉందని తక్కువ ఖర్చుతో మంచి ఫలితాలు సాధించే దిశగా తమ సాగులో ముందడుగు వేయగలుగుతున్నామని ఈ ప్రాంత రైతులు చెప్తున్నారు అలాగే ప్రతి రైతుకు ఈ స్వీట్ కార్న్ సాగు అనేది అత్యంత లాభదాయకమని ఈ ప్రాంత అనుభవం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి కర్షకమిత్ర సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి ధన్యవాదం